హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు మరికొన్ని మంచి టిప్స్ మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చేసానండి. టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఇలా జాలీ గరిటెను ఎప్పుడో ఒకసారి మాత్రమే వాడుతూ ఉంటాం, అది ఇలా పెట్టేస్తూ ఉంటాం. నేనైతే స్పూన్స్ ఇలా జాలీ గరిటెకి పెట్టేసుకున్నానండి. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో కర్పూరం బిళ్ళలు పూజ గదిలో వాడుతూ ఉంటాం. ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లో కర్పూరం బిళ్ళలు ఉంటాయి. అయితే ఈ కర్పూరం బిళ్ళలు తొందరగా కరిగిపోతాయి. ఇలా కర్పూరం బిళ్ళలు త్వరగా కరిగిపోకుండా ఉండాలంటే ఈ టిప్ పాటించండి. 2-3 మిరియాల గింజలను తీసుకొని ఈ కర్పూరం బిళ్ళలు ఉన్న డబ్బాలో వేసామంటే కర్పూరం బిళ్ళలు ఎక్కువ రోజులు కరిగిపోకుండా అలాగే ఉంటాయి. ఈ టిప్ కూడా బాగా యూస్ఫుల్ అవుతుందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, కర్పూరం బిళ్ళలు వేసుకున్న తర్వాత వచ్చిన కవర్ని కూడా యూస్ఫుల్ చేసుకోవచ్చండి. ప్రతిదీ ఉపయోగమేనండి, ఏది పడేయాల్సిన అవసరమే ఉండదు. ఈ కవర్లో కొంచెం కళ్ళుప్పు, ఒక నాప్తలిన్ బాలును వేసి కొంచెం కంఫర్ట్ వేసామంటే రూమ్ ఫ్రెషనర్గా మనకు ఉపయోగపడుతుంది. కవర్ నిలబడే ఉంటుంది కాబట్టి మనకు బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడ ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈ కవర్ని వాష్రూమ్లో పెడదామనుకుంటున్నానండి. ఇది మంచి స్మెల్ వస్తుంది. ఇలా కంఫర్ట్ వేసిన తర్వాత ఈ కవర్కి పైన పిన్ కొట్టేసి పిన్నీస్తో మొత్తం కవర్ మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలి. వాష్రూమ్లో పెట్టేస్తే మంచి రూమ్ ఫ్రెషనర్గా పనిచేస్తుంది. తప్పకుండా ఈ ఐడియా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇలాంటి అట్టపెట్టెలు ట్యాబ్లెట్స్కి వస్తూ ఉంటాయి. ఇలా ట్యాబ్లెట్స్ అయిపోయినాక వీటిని పడేయకుండా రీయూస్ చేసుకోవచ్చు. ఈ అట్టపెట్టెలు స్ట్రాంగ్గానే ఉంటాయండి. కాబట్టి దీన్ని నేను ఎలా ఉపయోగిస్తున్నానో చూడండి. ఇలా డబల్ టేప్ ఉంటుంది కదండి, ఈ డబల్ టేప్ని అతికించేసి మనం స్విచ్ బోర్డ్ దగ్గర అతికించేసామంటే ఫోన్లు ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఫోన్ కింద పడకుండా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్ అనిపించిందండి. చిన్నపిల్లలకు కూడా కింద అందకుండా ఉంటుంది. నేనైతే ఇలా ఏర్పాటు చేసుకున్నానండి. ఈ ఐడియా ఎలా ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మిక్సీ జార్ బ్లేడ్స్ ఒక్కొక్కసారి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. అలా తగ్గిపోయినప్పుడు ఈ టిప్ పాటించండి, బాగా ఉపయోగపడుతుంది.
నేనైతే ఇలానే చేస్తాను. మనం ట్యాబ్లెట్స్ వేసుకునేటప్పుడు ఆ స్ట్రిప్స్ పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒక సైడ్ ఉంచుకున్నామంటే నెలకొకసారి మనం ఈ ట్యాబ్లెట్ స్ట్రిప్స్ను మిక్సీలో వేసి మిక్సీ పట్టేసామంటే మిక్సీ జార్ బ్లేడ్లు చాలా షార్ప్గా తయారవుతాయి. ఈ టిప్ ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారు. నేనైతే నెలకొకసారి ఇలా చేస్తూనే ఉంటాను. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు కవర్లని కత్తెరతో కట్ చేసేటప్పుడు కత్తెర కూడా పదునెక్కుతుందండి. చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. టిప్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, టిప్ కూడా ఆడవాళ్లకు బాగా ఉపయోగపడుతుందండి. మనలో కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది గాజు సైజులు ఎంతో తెలియదు. షాప్కి వెళ్ళేటప్పుడు గాజుల సైజు చెప్పమంటే చెప్పలేరు. కొలత వేసుకున్న గాజు ఇస్తారు. అలా కాకుండా వాళ్ళు అడగగానే సైజు మనం చెప్పేశామంటే వాళ్ళు ఏ సైజులో కావాలో ఆ సైజులో గాజులు చూపిస్తారు. షాప్లో ఇచ్చే వాళ్ళకి కూడా తేలిగ్గా ఉంటుంది. మనకి సైజ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. అలా తెలియాలంటే ఇలా చూసుకుంటే సరిపోతుంది. మనం చేతిని ముందుకు చాచి ఈ చివరి కనుపు నుండి ఈ కనుపు వరకు అదే మన బ్యాంగిల్ సైజ్ అవుతుంది. టేపుతో కొలత కొలిచి ఎంత సైజు ఉంటుందో అదే మన గాజు సైజ్ అన్నమాట. అయితే ఈ కణుపు నుంచి ఈ కణుపు వరకు 2-4 వచ్చిందండి. ఒకసారి మనం షాపుకు వెళ్ళి గాజు సైజు ఎంత చూసి తెచ్చినా సరే ఒక్కొక్కసారి లూజ్ అయిపోతూ ఉంటాయి. అదే సైజ్ చెప్పామంటే మన సైజుకు సరిపడా కరెక్ట్గా ఇస్తారు. ఇలానే కొంతమందికి 2-6 ఉంటుంది, 2-8 ఉంటుంది. ఈ టిప్ బాగానే ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇందాక మనం మిక్సీ జార్ బ్లేడ్లు షార్ప్గా ఉండటానికి కవర్స్ లేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితో కూడా మిక్సీ జార్ బ్లేడ్లను షార్ప్గా చేసుకోవచ్చు. ఏం లేదండి, కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పును కొంచెం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేస్తే మిక్సీ జార్లు షార్ప్గా తయారవుతాయి. ఈ ఉప్పును కూడా పడేయనవసరం లేదండి, కూరలో వాడుకోవచ్చు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇక క్యారెట్ల విషయానికి వస్తే మనం క్యారెట్లు ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవాలంటే ఈ చిట్కా తప్పనిసరి. క్యారెట్కు చివర మొదలు కుళ్ళిపోయి బూజు వచ్చేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలా కాకుండా క్యారెట్ మొదలు చివర్లను కట్ చేసేసి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యూటీ టిప్ అండి. మన ముఖం అందంగా ఆకర్షణీయంగా కనిపించాలంటే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. పైసా ఖర్చు చేయవలసిన అవసరం లేదు, అందమైన ఫేస్ సొంతం చేసుకోవచ్చు. చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి ఈ టిప్. ఏం లేదండి, మనం రైస్ వండుకోవడానికి బియ్యం కడుగుతూ ఉంటాం కదా, ఆ బియ్యం కడిగినప్పుడు ఫస్ట్ కడిగిన వాటర్ని వంపేయాలి.
తర్వాత నెక్స్ట్ టైం సెకండ్ టైం కడిగినప్పుడు ఆ వాటర్ని తీసుకోవాలి. ఆ వాటర్ను చిన్న స్ప్రే బాటిల్ అయితే మూతి చిన్నగా ఉండి వాటర్ కిందకి పడిపోతూ ఉంటుంది. వాటర్ కింద పడిపోకుండా ఉండాలంటే ఈ వాటర్నే కాదండి, కుకింగ్ ఆయిల్ బాటిల్లో పోసుకునేటప్పుడు కూడా కింద పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను చూడండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఈ స్ప్రే బాటిల్లో పెట్టేసి వాటర్ని పోసామంటే ఆ స్పూన్ ద్వారా వాటర్ బాటిల్లోకి వెళుతుంది. కిందికి వాటర్ వలగకుండా ఉంటుంది. స్ప్రే బాటిల్తో రైస్ వాటర్ని మన ఫేస్ మీద, హ్యాండ్స్ మీద స్ప్రే చేసుకుంటూ ఉంటే స్నానానికి వెళ్ళే ముందు ఒక 2 గంటల ముందు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇది చర్మానికి ఇంకిపోవాలండి. ఇలా ఇంకిపోతే రిజల్ట్ బాగుంటుంది. ఇలా వారానికి 2 సార్లు చేయగలిగితే చర్మం చాలా కాంతివంతంగా, ఆకర్షణీయంగా కనిపిస్తుంది. స్కిన్ కూడా చాలా షైనీగా ఉంటుంది. ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
మరికొన్ని టిప్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.